Okay.
Complete set, stand table, machine without carbon motor.
Okay.
మొత్తం సెట్.
ఓకే, చూడొచ్చు, మనకు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకు మనకు కంప్లీట్ మిషన్, బేస్ ప్లస్ ఇవన్నీ గిఫ్ట్స్ అయితే వస్తున్నాయి.
మోటార్.
మోటార్ కూడా వస్తుంది వీటితో పాటు. ఓకే.
మన Jack ninety six T twenty ఉందన్నా.
Okay.
Ninety six T twenty, ninety five T టెన్కి ఏమో నీకు స- దీని రాడ్ సన్నగా ఉంటుంది. నైంటీ సిక్స్ టీ ట్వంటీకి ఏమో మిడిల్ రాడ్ ఒకటి, ఈ రాడ్ ఒకటి హెవీ.
మనకు Bajaj ఈఎంఐ ఆఫర్ కూడా ఉన్నది. మనకు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఇక్కడ బజాజ్ వాళ్ళు అయితే. మనకు ఫైవ్ థౌసండ్ మిషన్ తీసుకున్నా కానీ సిక్స్ మంత్స్ ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంటుంది అంటున్నారు. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి. ఒక్కసారి మీరు స్టోర్ కి విజిట్ కండి. అయితే గిఫ్ట్స్ వస్తున్నది. నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లో మీకు విద్యా కంపెనీ అన్నది కూడా చాలా బ్రాండ్ అని చూడొచ్చు. మనకు ఈ జాక్ నైన్టీ సిక్స్ టీ ట్వంటీలో మనకు పెద్ద మోటార్ కూడా వస్తుంది. అంటే వీటికి ఆఫర్ ఏముందన్న?
ఆఫర్ అన్ని థర్టీ ఐటమ్స్ ఉంది.
Thirty items. Okay, చూడొచ్చు, వీటికైతే మనకు థర్టీ ఐటమ్స్ అన్నవి గిఫ్ట్ వస్తున్నాయి. నమస్తే, ఈ రోజు మనం Sri Sai Sindhu sewing machine లో ఉన్నాం. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. అన్న బాగుందా అన్న?
అవును.
ఓకే అన్న, ఇప్పుడు దసరా దీపావళి వస్తుంది, ఏం ఆఫర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఆఫర్లో మన దగ్గర ఇప్పుడు Jack ninety six T twenty ఉందండి.
Okay.
Ninety six T twenty stand table machine complete.
Okay.
పెద్ద మోటార్ వస్తుంది.
పెద్ద మోటార్ వస్తుంది. చూడొచ్చు, మనకు ఈ జాక్ నైన్టీ సిక్స్ టీ ట్వంటీలో మనకు పెద్ద మోటార్ కూడా వస్తుంది. అంటే వీటికి ఆఫర్ ఏముందన్న?
ఆఫర్ అన్ని థర్టీ ఐటమ్స్ ఉంది.
Thirty items. Okay, చూడొచ్చు, వీటికైతే మనకు థర్టీ ఐటమ్స్ అన్నవి గిఫ్ట్ వస్తున్నాయి. ఏమేమి వస్తాయన్న మొత్తం గిఫ్ట్ అంటే?
మొత్తం oil hose, needle packet, seam ripper, bobbins, scale, curve scale, hand needle,
Okay. Okay.
piping cloth, tape, hooks, scissor,
Okay. Scissor,
marking chalk, pencil, threads, trimmer, wheel marker, oil oil loop turner, scale, three types of scale.
okay, oil. Okay, ఇది మోటార్ ఉందన్న?
ఆ మోటార్ పెద్ద పెద్ద మోటార్.
పెద్ద మోటార్ కూడా వస్తుంది. అంటే మనం ఒక మిషన్ తీసుకుంటే మనకు వేరే ఎక్స్ట్రా ఏం తీసుకునే అవసరం లేదు, మొత్తం దీంట్లోనే వచ్చేస్తుంది. కాస్ట్ ఎంత ఉందన్న ఇప్పుడు?
Nine thousand five hundred.
Only nine thousand. Actual price అన్న?
Ten thousand eight hundred.
Okay.
Offer ప్రైస్లో nine thousand five hundred.
Okay, ఎన్ని రోజులు ఉంటుందన్న ఆఫర్?
దీపావళి వరకు ఉంటుంది.
దీపావళి.
దీపావళి ఆఫర్.
చూడండి, మనకు దసరా దీపావళి వరకు అయితే మనకు టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉండేది, కేవలం మనకు అన్న వాళ్ళు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు. ఇవన్నీ గిఫ్ట్స్ అయితే వస్తున్నాయి. చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఒక మిషన్ తీసుకుంటే మీకు ప్రతి ఒక్క మిషన్ కి సంబంధించిన ఐటమ్స్ అనేవి ఫ్రీ గిఫ్ట్స్ అయితే వస్తున్నాయి. Next collection.
Next collection మన విద్య నైంటీ ఫైవ్ టీ టెన్ ఉందండి.
ఓకే, చూడొచ్చు, మనకు విద్యా కంపెనీ అన్నది చాలా ఫేమస్ కదా. ఇది విద్యా కంపెనీలో నైన్టీ ఫైవ్ టీ టెన్ అంటున్నారు. చూద్దాం దీంట్లో కూడా ఏం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అని. మీరు వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, Vidya ninety five T ten అన్న, పెద్ద మిషన్ అన్న ఇది.
Ninety five T పెద్ద మిషన్.
ఓకే, ప్రైస్ ఎంత ఉంటుంది?
ప్రైస్ మన nine thousand eight hundred.
Nine thousand eight hundred. అంటే ఇప్పుడు మనకు వీటితో పాటు ఏం గిఫ్ట్స్ వస్తున్నాయన్న?
థర్టీ ఐటమ్స్ వస్తాయి, ఇవన్నీ ఐటమ్స్ వస్తాయి థర్టీ.
ఓకే, చూడొచ్చు, ఇవన్నీ మనకు ప్రతి ఒక్కటి మనకు థర్టీ ఐటమ్స్ అయితే గిఫ్ట్స్ వస్తున్నది. నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లో మీకు విద్యా కంపెనీ అన్నది కూడా చాలా బ్రాండ్ అని ఉంది. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి తెలుసు ఈ బ్రాండ్ అనేది. చూడొచ్చు, ఇవన్నీ గిఫ్ట్స్ మిషన్ కి సంబంధించి. అంటే ఒక మిషన్ తీసుకుంటే అసలు వీళ్ళు వేరే కొనే అవసరం లేదు.
అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి మనకు.
ఐటమ్స్ ఈ ఆఫర్ ఎప్పటి వరకు?
ద- ఇప్పుడు మనకు దసరా దీపావళి ఆఫర్లో నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే,
ఇది the- Dasara Deepavali వరకు ఉంటుంది ఆఫర్. దీపావళి వరకు ఉంటుంది.
దీపావళి వరకు అయితే ఉంటుంది.
నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఇచ్చేస్తాం ఐటమ్స్ అన్ని.
లోపల ఉంది సార్. చూడొచ్చు, ఇవన్నీ మనకు అన్న వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఉంటాయి అన్న మన దగ్గర.
అన్నీ ఉంటాయి అన్న, ఏ టు జెడ్ ఉంటాయి. మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్ని, టైలరింగ్ మెటీరియల్ కూడా అన్ని దొరుకుతాయి మన దగ్గర.
చూడొచ్చు మనకు. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ మిషన్ తీసుకుంటారు, సర్వీసింగ్ ఏమైనా ఉంటుందన్న?
సర్వీస్ ఏమైనా ఉంటే ఇక్కడ తీసుకుని రావాలన్న, మన షాప్ దగ్గర తీసుకుని రావాలి, స్టోర్ దగ్గర.
రేపు ఎంప్లాయీస్ అయితే ఉన్నారు
ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంటికి వచ్చి చేస్తే వాళ్ళు ఎక్స్ట్రా చార్జెస్ తీసుకుంటారు. ఇక్కడ తీసుకొస్తే వారంటీ పీరియడ్లో ఫ్రీ ఉంటుంది మీకు.
అన్న. ఇప్పుడు మనకు మిషన్స్ అయితే ఏపీ తెలంగాణ ఎటైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందా, లేకపోతే విజిట్ అయ్యేవాళ్ళ?
ఆ, చేస్తాం అన్న. లేదు, చేస్తాం అన్న. ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం.
అన్న నెక్స్ట్ కలెక్షన్ ఏం చేద్దాం అన్న?
మన జాక్ ఎఫ్ఐ అన్న.
ఓకే, చూడొచ్చు మనకు జాక్ ఎక్స్ఎల్. ఓకే, ఇప్పుడు దీనికి ఆఫర్ ఏముందన్న దసరా దీపావళి?
ఆఫర్ మనకి ట్వంటీ వన్ థౌసండ్కి మొత్తం మిషన్, స్టెబిలైజర్, ఇవన్నీ ఐటమ్స్ వస్తున్నాం మనం.
ఓకే ఓకే ఓకే, చూడండి జాక్ ఎఫ్ఐకి మీకు మిషన్ ప్లస్ మనకు ఇవన్నీ గిఫ్ట్ అయితే వస్తున్నావు అన్నట్టు.
ఇవన్నీ ఐటమ్స్.
ఓకే, ఇది ఎప్పటి వరకు అన్న ఆఫర్?
ఇది దీపావళి, దసరా దీపావళి వరకు, దీపావళి వరకు ఉంటుంది.
దీపావళి వరకు ఆఫర్ ఉంటుంది. ప్లస్ అన్న ఇప్పుడు చాలా మంది దగ్గర అమౌంట్ ఉండవు, మిషన్ మిషన్ షాప్ అయినా లేకుంటే బోటిక్ పెట్టడానికి అయినా కానీ లేడీస్ టైలర్ పెట్టడానికి అయినా కానీ అమౌంట్ ఉండవు.
ఆ.
కాకపోతే పెట్టాలని ఉంటుంది, మరి డబ్బులు ఉండవు.
మన దగ్గర బజాజ్ Bajaj కార్డ్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఒకవేళ బజాజ్ కార్డ్ లేకున్నా కానీ కొత్త కార్డు కూడా చేసి మిషన్ ఇస్తాం అనమాట.
okay
మన Aadhaar card, PAN card, local address proof ఉంటే E M I.
okay zero down payment.
Zero down payment, five thousand rupees machine నుంచి స్టార్టింగ్ ఉంటుంది E M I.
Okay okay చూడొచ్చు అన్న వాళ్ళ దగ్గర అయితే మనకు బ- Bajaj ఈఎంఐ ఆఫర్ కూడా ఉన్నది. మనకు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఇక్కడ బజాజ్ వాళ్ళు అయితే. మనకు ఫైవ్ థౌసండ్ మిషన్ తీసుకున్నా కానీ సిక్స్ మంత్స్ ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంటుంది అంటున్నారు. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి. ఒక్కసారి మీరు స్టోర్ కి విజిట్ కండి. దీనికి గ్యారంటీ వారంటీ ఎన్ని రోజులైనా?
వన్ ఇయర్ మిషన్ వారంటీ ఉంటుంది అన్న, three years mother board warranty.
Okay, చూడండి వన్ ఇయర్ మనకు మిషన్ గ్యారంటీ అంటున్నారు. త్రీ ఇయర్స్ అయితే మనకు warranty.
Machine warranty warranty warranty.
Okay, next collection.
Jack Juki ninety five T ten అన్న. Complete set, stand, table, machine, without carbon motor, మొత్తం సెట్.
Okay, చూడొచ్చు ఎన్ని వస్తాయన్న గిఫ్ట్స్?
ట్వంటీ ఐటమ్స్ వస్తాయి అన్న
చూడండి వీటికి మనకు జూకి నైన్టీ ఫైవ్ టీ టెన్కి మనకు ట్వంటీ ఐటమ్స్ గిఫ్ట్ అయితే వస్తున్నవి. వాటితో పాటు మనకు సీజర్ కూడా వస్తున్నది. అన్న వాళ్ళు అయితే మంచి ఆఫర్ పెట్టేశారు. వితౌట్ కార్బన్ పెద్ద motor కూడా వస్తున్నది.
without carbon motor, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
వన్ ఇయర్ వారంటీ వస్తుంది. ఒక్కసారి అడ్రస్ చెప్పండి నా కొత్త వాళ్ళకు, అంటే మన పాత వ్యూవర్స్ తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకి.
మన LB Nagar metro station అన్న, back side Aadhaar centre, Sri Sai Sindhu sewing machine.
Okay, ఒక్కసారి షాప్ షాప్ టైమింగ్స్ అన్న?
Morning ten thirty to evening nine o'clock.
Nine వరకు ఉంటుంది. సండే అన్న
Sunday half day ఉంటుంది.
హాఫ్ డే. ఏమైనా డౌట్ ఉన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయండి. చూడండి అన్న వాళ్ళు ఇగో ఇక్కడ చూడొచ్చు, మనకు ప్రతి ఒక్క మిషన్స్ అయితే ఉన్నాయి అన్నట్టు.
మన టైలరింగ్ మెటీరియల్ కూడా ఉంది అన్న, wholesale gents material, tail ladies material, ladies gents tailoring material అన్ని హోల్సేల్ ఉన్నాయి.
ఏం material? ఓకే, టైలరింగ్ మిషన్స్ అయితే ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. మంచి కలెక్షన్ ఉన్నది, సేల్స్ సర్వీస్ కూడా ఉన్నది మన దగ్గర. ఓకే అన్న, thank you. Next వీడియోలో thank you.
Okay okay.